భారీ వర్షాల నేపథ్యంలో కార్పొరేషన్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేయడం జరిగిందని కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేపీ సుధాకర్ పేర్కొన్నారు. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రానున్న 2 రోజుల్లో విస్తారంగా వర్షాలు కురిసే అవకాశం ఉన్నందున అధికారులు అప్రమత్తంగా ఉండాలని కాకినాడ నగరపాలక సంస్థ అదనపు కమిషనర్ కేటీ సుధాకర్ పేర్కొన్నారు. సోమవారం కాకినాడ కార్పొరేషన్లో అదనపు కమిషనర్ ఛాంబర్లో ఆయన విలేకరులతో మాట్లాడారు. కాకినాడ కార్పొరేషన్లో 24 గంటలు కంట్రోల్ రూమ్ పనిచేసే విధంగా సిబ్బందిని ఏర్పాటు చేశామన్నారు. కార్పొరేషన్ అధికారులు, సిబ్బంది అప్రమత్తంగా ఉండాలన్నారు. వర్షాల వలన ఎటువంటి ఇబ్బంది ఏర్పడినా, రోడ్లు తెగినా, చెట్లు కూలినా, ట్రాఫిక్ ఇబ్బంది కలిగినా టోల్ ఫ్రీ నెంబర్ 18004255990 ఫోన్ చేసి వెంటనే సమాచారం తెలియజేయాలన్నారు.
కాకినాడ సిటీ ప్రజలకు మన నగరపాలక సంస్థ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మన ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి అల్పద్రోణి సందర్భంగా మనకు భారీ వర్షాలు పడతాయని చెప్పేసి దాంట్లో ముఖ్యంగా కాకినాడ జిల్లాకు కూడా బాగా హెవీ రెయిన్స్ రావడానికి అవకాశం ఉందని చెప్పేసి ప్రిడిక్షన్ రిపోర్ట్ మనకు రావడం జరిగింది. దాన్ని బేస్ చేసుకొని మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు వారి నుంచి కానీ, తర్వాత మన యొక్క మున్సిపల్ మినిస్టర్ గారు దగ్గర నుండి కానీ, తర్వాత జిల్లా కలెక్టర్ గారి దగ్గర నుంచి కానీ ఆదేశాలు వచ్చిన దాని మీద మన గౌరవ కమిషనర్ గారు అందరి సిబ్బందిని కూడా అలర్ట్ చేసి అందరికి కూడా డ్యూటీస్ అలాట్ చేయడం జరిగింది. దీనికి సంబంధించి మనకు 50 డివిజన్లకు సంబంధించి 50 మంది నోడల్ ఆఫీసర్లను అపాయింట్ చేయడం జరిగింది. అదేవిధంగా మనకు 14 మంది 14 సర్కిల్స్కు సర్కిల్ స్పెషల్ ఆఫీసర్స్ కూడా అపాయింట్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి ఆల్ ఇంజనీరింగ్ స్టాఫ్, శానిటేషన్ స్టాఫ్ను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. ప్రికాషనరీ మెజర్స్ అన్నీ కూడా తీసుకోవడానికి సిద్ధంగా స్టాఫ్ ఉన్నారు. అదేవిధంగా ఏదైనా అనుకోని సంఘటనలు, ఏదైనా చెట్లు పడిపోవటం కానీ అలాంటివి జరిగిన పక్షంలో ఇమీడియట్గా వాటి మీద చర్యలు తీసుకోవడానికి హార్టికల్చర్ స్టాఫ్ను కూడా, ఏడిహెచ్ను కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఈ రీతిగా మనకు అన్నీ కూడా మనం ప్రికాషనరీ మెజర్స్ తీసుకొని మనం సఫిషియంట్ స్టాకు, మనం శానిటేషన్ కూడా స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ కండక్ట్ చేయడానికి కూడా సఫిషియంట్ స్టాక్ కూడా పెట్టుకొని అంతా సిద్ధంగా ఉండటం జరిగింది. కాబట్టి ప్రజలు ఈ విషయంలో ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న క్రమంలో మీరు 24 గంటలు ఎప్పుడైనా మీరు మా నగరపాలక సంస్థకు తెలియజేయడానికి ఒక టోల్ ఫ్రీ నెంబరు 18004255990 అనే ఒక టోల్ ఫ్రీ నెంబరు కూడా పెట్టి మన యొక్క కార్పొరేషన్ ఆఫీసులో రౌండ్ the clock work చేయడానికి స్టాఫ్ను కూడా అపాయింట్ చేయడం జరిగింది. కాబట్టి కంట్రోల్ రూము మన కార్పొరేషన్ ఆఫీసులో పెట్టాం. కాబట్టి ఏదైనా ఇబ్బందికరమైన పరిస్థితులు ఉన్న క్రమంలో వెంటనే ఆ టోల్ ఫ్రీ నెంబర్ను సంప్రదించిన యెడల మీకు వెంటనే సహాయ సహకారాలు అందించడానికి అవకాశం ఉంటా ఉంది. అదేవిధంగా ఆ టోటల్ సెక్రటేరియట్ స్టాఫ్ను కూడా మేడం గారు అలర్ట్ చేయడం జరిగింది. స్పెషల్ ఆఫీసర్స్, తర్వాత నోడల్ ఆఫీసర్స్ కూడా మేడం గారు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండి ఏ పరిస్థితుల్లో ఉన్నప్పటికీ మీరు ఏదైనా అన్అవాయిడబుల్ సర్కమ్స్టెన్సెస్ ఏమైనా కనుక మనకు ఉన్నప్పుడు వెంటనే మీరు అది తెలియపరిస్తే దానికి అలర్ట్గా మేము చర్యలు తీసుకోవటం జరుగుతుందని మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాం.